అయితే ఏం మాట్లాడుతున్నావు? నేనెందుకు అనామికకి డిజైన్స్ ఇస్తాను? నేను కేవలం డిజైన్స్ని అమ్ముతున్నాను. ఆ డిజైన్స్ ఏ కంపెనీకి ఇస్తున్నారో కూడా నాకు తెలీదు అని అంటూ ఉంటే, వదిన నీకు డిజైన్స్ కొనే అతను అనామికకి దగ్గర ఎక్కువ డబ్బులు తీసుకొని నీకు తక్కువ డబ్బులు ఇచ్చి డిజైన్స్ కొని అనామికకి అమ్ముతున్నాడు. మీ ఇద్దరి మధ్య అతను అడ్డుగోడలాగా ఉన్నాడు. అతన్ని అడ్డు పెట్టుకొని అనామిక వాళ్ళ పేర్లు బయటికి రాకుండా తను కనిపించకుండా నీ చేత డిజైన్స్ వేయించి నీ భర్తని పాతాళంలోకి తొక్కేయాలని చూస్తుంది. అలాంటి అనామికకి నువ్వు సహాయం చేస్తున్నావు అని అంటూ ఉంటే అప్పుడే కావ్య షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి వస్తాడు డిజైన్స్ తీసుకోవడానికి సందీప్ అయితే. అప్పుడే ఇక సందీప్ని నిలదీస్తూ ఉంటుంది. ఎవరికి ఇస్తున్నావు నువ్వు ఈ డిజైన్స్ తీసుకువెళ్ళి చెప్పు అని అడుగుతూ ఉంటుంది. ఎవరికిస్తే ఎందుకు కావ్య, నీకు కావాల్సింది డబ్బులే కదా అని అంటూ ఉంటే అప్పుడే కావ్య సందీప్ని చంప పగలగొడుతుంది. నువ్వు ఇలా చేస్తావని అస్సలు అనుకోలేదు అని అంటూ ఉంటుంది. అప్పుడే ఆ అనామికతోనే తేల్చుకుంటాను అని చెప్పి కోపంగా వెళ్తుంది కావ్య. అలా వెళ్తున్నప్పుడు మీరు రాకు రావద్దు కళ్యాణ్ అని కళ్యాణ్ని కూడా రావద్దని చెప్పేస్తుంది. ఇక అనామిక దగ్గరికి వెళ్ళి అనామిక చంప పగలగొట్టి, ఇలా దొంగదారిలో వచ్చి నా భర్తని ఓడిద్దామనుకుంటున్నావా? నా భర్తని ఎవరి దగ్గర ఓడిపోయేలాగా చేయను, నా భర్తని నేను గెలిపిస్తాను అని అంటూ ఉంటుంది కావ్య అయితే. నేను ఇప్పుడే నా కంపెనీకి డిజైన్స్ వేసి మీ కంపెనీని పాతాళంలోకి తొక్కేస్తాను అని కావ్య అనడంతో అప్పుడే ఇక అనామిక అలాగే సామంత్ ఇద్దరూ కూడా కావ్యనైతే ఇక కిడ్నాప్ చేయిస్తారు. ఇక కావ్యని కిడ్నాప్ చేయించడంతో నువ్వు వేసిన లేటెస్ట్ డిజైన్స్ ఇంకా మా దగ్గర ఉన్నాయి, అవి కేవలం ప్రాజెక్టు కోసమే దాచిపెట్టి ఉంచాము, ఇలాంటిది నువ్వేదో జరుగుతుందని నేను ముందే ఎక్స్పెక్ట్ చేశాను, అందుకే ముందు జాగ్రత్తలో ఉన్నాను అని అంటూ ఉంటుంది అనామిక. అప్పుడే ఇక అనామిక అయితే వెంటనే కావ్యని ఇంకో గదిలో బంధించింది. అలా బంధించిన తర్వాత ఇక సంపత్తినైతే ఊరు వదిలి వెళ్ళిపోమని చెప్తుంది. ప్రాజెక్టుకి అంత డిజైన్స్ చూసుకోవడానికి క్లయింట్స్ అయితే వస్తూ ఉంటారు. ఇక క్లయింట్స్ రావడంతో ఒక పక్క రాజు డిజైన్స్, మరొక పక్క సామంత్ డిజైన్స్ అయితే చూస్తూ ఉంటారు. అలా చూసిన తర్వాత ఇక ప్రాజెక్టు విషయంలో సామంత్కి ప్రాజెక్టు ఇవ్వాలని అనుకునే లోపే అప్పుడే కళ్యాణ్ అయితే అక్కడికి వస్తాడు. ఆగండి సార్, ఏంటన్నయ్య ఇంకా డిజైన్స్ నువ్వు మర్చిపోయావు అని కళ్యాణ్ అయితే కొన్ని డిజైన్స్ని తీసుకొస్తాడు. అప్పుడే ఇక ఆ డిజైన్స్ అయితే చూస్తాడు.
ప్రాజెక్టు గల క్లయింట్స్ అయితే ఇక ఆ డిజైన్స్ చూసి ఒక్కసారి వాళ్ళు ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. రాజుగారు ఈ డిజైన్స్ని ఇప్పటి వరకు ఎందుకు దాచిపెట్టారు, ఇవి అదిరిపోయే డిజైన్స్ అని అంటూ ఉంటే అప్పుడే ఒక్కసారి రాజు షాక్ అయిపోతూ ఉంటాడు. అసలు నువ్వెవరు ఈ డిజైన్స్ తీసుకురావడానికి అని అంటూ ఉంటుంది అనామిక. నేను ఈ కంపెనీ ఎండీని అని కళ్యాణ్ అయితే అనామికకి దిమ్మ తిరిగే సమాధానం చెప్తాడు. నేను కూడా ఈ కంపెనీకి ఎండీని, దుగ్గిరాల ఇంటి వారసుణ్ణి అని కళ్యాణ్ అనడంతో వంద కోట్ల ప్రాజెక్ట్ అయితే రాజుకు వెళ్తుంది. ఆ ప్రాజెక్టు రావడంతో రాజు అయితే ఎంతో ఆనందపడుతూ ఉంటాడు. వంద ఏళ్ల చరిత్ర గల నా కంపెనీని పడగొట్టడం నీ బాబు వల్ల కాదు కదా, నీ తల్లో జేజమ్మ వల్ల కూడా కాదు అని సామంత్కి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చేస్తాడు రాజైతే. సామంత్, నీకు చెప్పాను కదా, అసలు ఇప్పటి వరకు కూడా ఈ అనామికతో తిరిగిన వాళ్ళు బాగుపడలేదని, నీ బతుకు కూడా ఇలాగే బస్టాండ్ అయిపోయింది అని అంటూ ఉంటాడు కళ్యాణ్ అయితే. కళ్యాణ్, సమయానికి వచ్చి నువ్వు సహాయం చేశావు అని అంటూ ఉంటాడు రాజైతే. మన ఇంటి పరువుని నిలబెట్టావు అని అనగానే మన ఇంటి పరువుని నిలబెట్టింది నేను కాదు అన్నయ్య, వదిన వదినే మన ఇంటి పరువు నిలబెట్టింది, మన కంపెనీని ఇలాగే వస్తా మంచి స్థాయిలో నిలబెట్టింది. వదిన ఇప్పుడు ప్రాణాపాయ స్థితిలో ఉంది, వదిన్ని వీళ్ళిద్దరూ బంధించారు. అప్పుడే వదిన రౌడీల నుంచి తప్పించుకొని నా దగ్గరికి వచ్చేటప్పుడు రౌడీలు వదిన్ని కత్తితో పొడిచారు. అప్పుడు వదిన అయినా సరే ఆ గాయంతో నా దగ్గరికి వచ్చింది. వచ్చి అప్పుడే వదినైతే నా దగ్గర కొన్ని డిజైన్స్ ఉన్నాయి, అవి వెంటనే నువ్వు తీసుకువెళ్ళు అని చెప్పింది. అప్పు ఏమో వదిన్ని హాస్పిటల్లో జాయిన్ చేసింది అని అంటూ ఉంటాడు కళ్యాణ్. అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు రాజైతే. అప్పుడే ఇక రాజైతే ఇక కా కావ్య దగ్గరికి వెళ్ళి తప్పు చేశానని కుమిలిపోతూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.